హాయ్ ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. ఇప్పుడు మనం ఉన్నది andhra pradesh రాష్ట్రంలోని rudhramkota లో ఉన్నాము. ఈ సమాధుల దొడ్లు పూర్వకాలం అంటే ఆద ఆది మానవులు రోజుల్లో క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క సమాధులు ఉన్నాయి అనేసి పురావస్తు శాఖ కనిపెట్టింది. కనిపెట్టడం అంటే ఇక్కడ ఆది మానవుల అవశేషాలు ఉన్నట్లు పురావస్తు శాఖ గుర్తించి ఈ rudhramkota లో తవ్వకాలు మొదలుపెట్టింది. ఈ తవ్వకాల్లో అనేక సమాధుల్ని తవ్వేసి ఇప్పుడు మీరు చూశారు కదా, ఇది ఒక సమాధి. ఇందులోపల ఆది మానవులు చనిపోయిన తర్వాత ఇందులో పాతి పెట్టబడ్డప్పుడు చుట్టూత గొయ్యి తవ్వేసి దాని చుట్టూత రాళ్ళు పేర్చి పైన ఇటువంటి బండలు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. ఇందులో మనిషి పెట్టిన తర్వాత కుండలో తర్వాత మనిషి యొక్క పార్థివ దేహం అవశేషాలు కనుగొన్నారు. ఈ కనుగొని మరి andhra pradesh పురావస్తు శాఖ వారు మ్యూజియంలో, అంటే ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో ఈ యొక్క మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఇదేంటంటే ఆ రోజుల్లో ఆది మానవులు మరి వాడిన పనిముట్లు, వాళ్ళు వాడిన వస్తువులు మరి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక ఆ సమాధి అవశేషాలతో పాటుగా అవి కూడా కుండ పెంకులు, పూసల దండలు ఇట్లాగా రకరకాలుగా ఈ యొక్క తవ్వకాల్లో బయటపడినాయి. వీటన్నిటిని రాబోయే తరాలకి తెలియపరచాలన్న ఉద్దేశంతో అవన్నీ మ్యూజియంలో భద్రపరిచి వీటి యొక్క చరిత్రను కూడా తెలుసుకునే విధంగా కూడా ఉండటం జరిగింది. ఈ ఏరియా ముఖ్యంగా నది పరివాహిత ప్రాంతం ఇది. అంటే గోదావరి ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉండంగా, అంటే తెలంగాణ ఆంధ్రాలో కలిపి ఉమ్మడి రాష్ట్రంలో గోదావరి నది ప్రవహిస్తుంది. ఆ గోదావరికి నదికి సమీపాన rudhramkota లో పురాతన శివాలయ ఆలయం, తర్వాత సమాధుల దొడ్లు. ఈ సమాధి దొడ్డు అనేది దాదాపు ఒక ఐదు ఎకరాల పైనే ఉంటుంది. ఒక గట్టు ఉంది. ఈ గట్టు దగ్గర ఉన్న మరి అక్కడ నివసిస్తూ ఉండి మరి ఈ పరిసరాల్లో తిరుగుతూ చనిపోయిన వాళ్ళని ఈ యొక్క సమాధిని ఎంచుకొని గొయ్యి తవ్వేసి ఆ గొయ్యిలో చుట్టూ రాళ్ళు పేర్చి అందులో పెట్టేసి పైన మూతగా ఒక బండనే ఉంచేవాళ్ళు. సందర్శకులు ఇమేజ్నే ఇక్కడికి రావటం మొదలుపెట్టారు, చరిత్ర తెలుసుకుంటున్నారు. మరి పురాతన ఆది మానవులు ఏ విధంగా పెరిగారు, మరి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండేవి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది అనే అంశాలు కూడా మనం మరి ఇక్కడ తెలుసుకోవడం కోసం పురావస్తు శాఖ అనేక ఆధారాలని మరి మ్యూజియంలో పెట్టడం జరిగింది.
ఆ ఎముక పొడుగు ఇప్పుడు మగ చేతికాడి నుంచి ఈ మగ చేతికాడికి రెండు అడుగులు చిల్లర ఉండేది.
అంత పెద్దగా ఉండేది.
అంత పెద్ద అడుగులు. ఆ కాలు ఎముకలు కానీ అంతంత బారు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ సమాధులలో కత్తులు ఉన్నాయి, డాకులు ఉన్నాయి, పట్టుకునే పళ్ళాలాంటి అవన్నీ మొత్తం ఉన్నాయి. వాళ్ళ సమాధులలోనే పెట్టారు. వాళ్ళ మెళ్ళల్లో పూసలు కానీ ఉన్నాయి అన్నమాట. ఎర్ర పూసలు, తెల్ల పూసలు అవన్నీ మొత్తం అవి మొత్తం పునరావాసం వాళ్ళు తీశారు. తీసి మొత్తం అన్ని జాగ్రత్త పెట్టి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. అవి కొంత బంగారం వస్తువులు కానీ దొరికినాయి చిన్న చిన్నవి.
అవి మొత్తం మాకు చూపెట్టారన్నమాట. మొత్తం అన్నీ టేబుల్ మీద పెట్టి ఈ రోజు ఇవి దొరికాయి, ఈ రోజు ఇవి వచ్చాయి, ఈ రోజు ఇవి వచ్చాయని మా అందరికీ చూపెట్టేవాళ్ళు.
అంటే పురావస్తు శాఖ తవ్వినప్పుడు.
శాఖ తవ్వినప్పుడు మమ్మల్ని అందరిని పిలిచి
అంటే వాళ్ళ అంటే ఎత్తు పొడవు చాలా పెద్ద పెద్దగా ఉండేవాళ్ళు వాళ్ళు.
ఆ ఎముకను బట్టి వాళ్ళు సైజ్ చెప్పేవాళ్ళు. ఈ ఎముక ఈ సమాధిలో ఉన్నది ఆరున్నర ఏడు అడుగులు ఉన్నారు ఈ మనిషి అని చెప్పేవాళ్ళు.
ఆ!
వాళ్ళు ఎముక ఎముక పొడవును బట్టి, ఈ ఎముక పొడవును బట్టి అతను ఏడు అడుగులు ఉన్నాడు, ఇతను ఆరున్నర అడుగులు ఉన్నాడు అని వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే. ఓకే. ఆ! ఓకే. అంటే ఆ సమాధులు తవ్వేటప్పుడు మీరు కూడా ఉన్నారా దగ్గర?
మేము మా ఊరోళ్ళే పనిచేశారు అక్కడ, మా ఊరోళ్ళే పనిచేశారు.
మీ ఊరోళ్ళే. అంటే అక్కడ దొరికినయి అంటే ఏమేమి దొరికినాయి చెప్పండి?
ఈ పూసలు ఒకటి దొరికాయండి, ఎక్కువ పూసలు దొరికినాయి, కత్తులు దొరికినాయి, చాకులు దొరికినాయి, బాకులు లాంటి చాకులు. చాకులు కొద్ది తినేసినాయి, మట్టితో తినేసినాయి, కొద్ది కురస కురసగా ఉన్నాయి. ఎముకలు మాత్రం చెదరలేదు, ఎముకలు కానీ తీశారు, ఎముకలు మాత్రం బాగా దొరికినాయి.
హ్మ్.
ఇక ఏదైనా చిన్న చిన్న ఏదైనా బంగారు వస్తువులు వాళ్ళ మెళ్ళల్లో ఉండి, అప్పుడు బంగారం తక్కువ కదా, ఏ చిన్న పూసలు లాంటి అవి చూపెట్టారు.
హ్మ్.
కానీ అక్కడ ఏమేమి దొరికినాయి ఆ సమాధులు మొత్తం తీసుకొచ్చి శుభ్రంగా బ్రష్లతో తుడిచి టేబుల్ మీద గుడ్డేసి గుడ్డ మీద పెట్టి మా అందరిని పిలిచి చూపెట్టేవాళ్ళు. ఈ రోజు ఈ దొరికినాయి.
అంటే ఎన్ని సమాధులు తవ్వారండి అట్లా?
చాలా దవ్వారండి, చాలా అంటే చాలా దవ్వారు. ఒక యాభై పైనే దవ్వుంటారు, యాభై పైనే దవ్వుంటారు.
యాభై పైన తవ్వారు.
ప్రతిరోజు వర్క్ ఒక మూడు నెలలు చేశారు ఇక్కడ.
ఓకే. పురావస్తు శాఖ వాళ్ళు.
పురశాఖ వాళ్ళు మూడు నెలలు చేశారు ఇక్కడ. ఒక యాభై సమాధులు పైన దవ్వారు.
అంటే మీకు ఆ సమాధులు తవ్వుతా ఉంటే వాళ్ళొచ్చేసి ఆఫీసర్‌లొచ్చి సమాధులు తవ్వమంటే మీకు భయం కాలేదా?
మాకు భయం అవ్వలేదు, వాళ్ళు ఎందుకో తవ్వుతున్నారు అనుకున్నారు. వాళ్ళు తర్వాత చెప్పారు మాకు, ఇవన్నీ గతంలో జరిగిన వెనకట వాళ్ళ సమాధులని అప్పుడు చెప్పారు వాళ్ళు.
అంతకుముందు మీకు తెలవదు.
మాకు తెలియదు ఈ సమాధులని, మాకు తెలియదు అప్పుడు.
ఓకే. ఓకే.
ఇక్కడ జరిగిన ఈ సమాధులు అయ్యి అని మాకేం తెలియదు,
అంటే మీ చిన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆహ్, వాటిని చూసింది ఎందుకు అంటే ఇట్లా ఆకారంలో ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టుంచారు అట్లా.
చూసింది లేదండి. రాళ్ళు పెట్టే పెట్టే ఉన్నాయి అనుకున్నాం కానీ అని అవి రాయి కింద సమాధి ఉందని మాకు ఇంతవరకు తెలియదు. వాళ్ళు తవ్విన కాడ నుంచి ఈ సమాధులని మాకు తెలిసింది.
ఓకే. ఓకే. అంటే చిన్న చిన్న చాకులు, పూసల దండలు.
పూసల దండలు, కత్తులు,
అంటే వాళ్ళు చాలా ఆజానుబాహులని చెప్పారు.
అజానుభావులు. ఆ ఎముక పొడుగును చూసి వాళ్ళు మనిషి ఇంత హైట్ ఉంటాడు
హ్మ్. పురావస్తు శాఖ వాళ్ళు.
వాళ్ళు చెప్పారు.
మనం ఉన్నది పురాతన శివాలయం. ఇది కాకతీయుల నాటి పరిపాలన చేసినప్పుడు కట్టిన పురాతన దేవాలయం ఇది శివాలయం. ఇదిగో నందీశ్వరుడు, ఇంకో శివాలయం. ఇది కాకతీయుల నాటి పరిపాలన చేసినప్పుడు నిర్మాణం చేసిన పురాతన దేవాలయం. ఇది సుమారుగా మూడు వేల సంవత్సరాల నాటి దేవాలయం. రాణి రుద్రమదేవి పరిపాలన చేసినప్పుడు ఈ ఏరియాలో నివాసం ఉండి ఇక్కడికి వచ్చి పూజలు చేసేవారట. ఆనాటి శివాలయం ఇప్పుడు మనం చూస్తున్నాం. దీన్ని ఈ మధ్యనే కొద్దిగా ఆధునీకరించి కొంచెం రంగులు వేయడం జరిగింది. దీనికి సమీపానే ఆది మానవుల సమాధులు ఉన్నాయి కదా, దాని దానికి సంబంధించినదే ఈ దేవాలయం కూడా.
రాణి రుద్రమదేవి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసి ఇక్కడ పూజించడం జరిగేదట అనేసి చరిత్ర చెబుతుంది.
ఇది ఈ ఈ ప్రాంతం కూడా ఇక్కడ సమాధులు దొడ్డులే. ఇది కూడా గొయ్యి తవ్వేసి ఇక్కడ మనుషుల్ని పెట్టేసి పైన బండలు పెట్టారు. ఇవంతా ఇలా ఎందుకుందనంటే పురావస్తు శాఖ వారు ఇదంతా త్రవ్వేసేసి ఒక మనిషి యొక్క అవశేషాలు, వారి జీవన విధానంలో కొన్ని ఆధారమైన వస్తువులు దొరికినప్పుడు వాటిలన్నీ సేకరించి ఇప్పుడు మ్యూజియంలో పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా ఈ యొక్క ఐదు ఎకరాల్లో ఉన్న ఈ యొక్క శ్మశానం దొడ్డిలో అన్నీ మరి పురాతన ఆది మానవుల సమాధులే ఉన్నాయి. ఇవి నది ప్రవా పరివాహక ప్రాంతంలో అవ్వటం వల్ల ఈ యొక్క రుద్రం rudhramkota లో ఈ యొక్క సమాధులు ఉన్నవి. అది సందర్శించడం కోసమే మనం ఈ రోజున ఇక్కడికి రావటం. జీవన విధానం ఎలా ఉండేది అనేది ఇప్పుడు మనకి చరిత్ర చెప్తుంది.
వారి జరిగింది.
మరి వాటికి సంబంధించిన ఆనవాళ్ళు అనేది వాళ్ళ సమాధుల రూపంలో మనం ఈ ప్రాంతాన్ని చూస్తున్నాము. ఇది కూడా andhra pradesh లో మరి ఏలూరు జిల్లా rudhramkota ఏరియాలో ఉండడం జరిగింది. ఈ ఏరియా మొత్తం కలిపి గోదావరి పరివాహక ప్రాంతం. ఇక్కడే కొండ ఉంది. ఆ కొండ పక్కన ఈ పరిసరాల్లో జీవించి చనిపోయిన వారిని ఇక్కడ పెట్టారనేసి తెలుస్తుంది. చరిత్రలో కూడా ఆధారాలు అనేవి మనకి ఇక్కడ లభ్యమైనవి కాబట్టి పురావస్తు శాఖ వారు ఇక్కడ తవ్వకాలు జరిపి వాటి యొక్క ఆధారాలు సంపాదించి eluru museumలో భద్రపరచడం జరిగింది.
ఆదిమానవుల తర్వాత చోళలు, కాకతీయులు, నవాబులు అనేక మంది పరిపాలన చేయడం జరిగింది. ఈ పరివాహక ప్రాంతంలో అంటే గోదావరి కూడా ప్రక్కనే ఉంది. ఈ యొక్క గుట్ట ప్రాంతంలో ఈ సమాధులు దొడ్డి ఆదిమానవులు నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పుడు భద్రంగా ఉన్నాయి. ఈ మధ్యన పురావస్తు శాఖ వారు ఇదంతా తవ్వేసి ఆ సమాధుల్లో ఏమి ఉన్నాయి అనేది వెలికి తీయటం జరిగింది. దానికోసం మనం చాలా దూరం శ్రమపడి ఇక్కడికి వచ్చి ఈ యొక్క విశేషాలు మొత్తం కలిపి మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క rudhramkota రావడం జరిగింది.
చూశారు కదా, ఇది ఆది మానవులు సమాధి అవశేషాలు ఉన్న ప్లేసు. ఇది పురావస్తు శాఖ వారు తవ్వకాల్లో బండలు లేపేసి వారు ఏమేమి ఉన్నాయో అనేసి మొత్తం అవశేషాలని, మరి మనిషి చనిపోతే వారు తాలూకున్న వస్తువుల్ని తీసేసి మరి మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఇది క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటి సమాధులు. ఇప్పుడు ఈ సమాధి ఆనాటి ఆదిమానవులు చాలా బలంగా ఎత్తుగా ఉండేవారు. మరి వారు వేటకు ఉపయోగించిన పనిముట్లు, మరి సమాధిని చేసేటప్పుడు మట్టి కుండతో నీళ్లు ఆ రోజున ఎలా చేసేవారు, ఆ కుండలు అందులో పడేయటం, మెడల్లో ఉన్న పూసలు కానీ, తర్వాత వస్తువులు వేటకు ఉపయోగించిన వస్తువులు కానీ ఆ మనిషితో పాటుగా మరి సమాధి చేసినట్లుగా పురావస్తు శాఖ వారు చెప్తున్నారు.
మరి ఈ వీడియో చూస్తున్న మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి అంశాలు మనం నలుగురికి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి.